అండి నమస్తే, welcome back to Maa inti Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగుండారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మీ ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవుదు. ఈ హెయిర్ డే మీరు ఎంత కడిగినా కూడా పోదండి, అంత మంచి హెయిర్ డే అనమాట ఈరోజు అయితే కనుక. ఈ హెయిర్ డే అప్లై చేయటం వల్ల మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, అలాగే డాండ్రఫ్ అనేది తగ్గిస్తుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గిస్తుంది, మన హెయిర్ వచ్చేసి ఒత్తుగా పెరుగుతుంది. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
మనకు
హెయిర్ డే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము. బాదం వచ్చేసి ఒక్క ఎనిమిది అయితే తీసుకున్నానండి. బాదం చాలా మంచిది మన జుట్టుకు అనేసి మనము ఒక్క ఎనిమిది అయితే తీసుకోవాలి. మనకు జుట్టు అనేది నల్లగా మారుతుంది, జుట్టు వచ్చేసి స్మూతీగా సిల్కీగా షైనీగా ఉంటుంది, మనకు ఒత్తుగా కూడా పెరుగుతుంది బాదం యూజ్ చేయటం వల్ల. మంచి పోషకాలు అయితే ఉంటాయి బాదంలో. మనం బాదం ఆయిల్ కూడా మన జుట్టుకు అనేది అప్లై చేస్తూ ఉంటాము, అందుకని మనం బాదం కూడా వాడచ్చునండి, ఏం పర్లేదు. అలాగే రోస్ మెటల్ కొంచెం డ్రై అయిపోయిన రోస్ మెటల్ అయితే కనుక ఇన్ని అయితే తీసుకోవాలి, అంతే ఒక్క పిరికిడంతా తీసుకోండి రోస్ మెటల్ అయితే కనుక. అలాగే కలంజి సీడ్స్, కలంజి సీడ్స్ అయితే కనుక ఒక్క రెండు స్పూన్లు అనేది తీసుకోండి. కలంజి సీడ్స్ కూడా చాలా మంచిది కదా, అందుకని కలంజి సీడ్స్ అయితే కనుక ఒక్క రెండు స్పూన్లు అయితే తీసుకోవాలి. అవేనండి నల్ల జీలకర్ర అంటారు కదా, అవి ఈ మాదిరిగా అయితే ఉంటాయి. సో అందరికీ అందుబాటులో ఉంటుందండి ఈ కలంజి సీడ్స్ అయితే కనుక మన జుట్టుకు చాలా మంచిది కదా. జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, అలాగే మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది ఈ కలంజి సీడ్స్ వాడటం వల్ల, అంత మంచిది. సో నల్ల జీలకర్ర అనొచ్చు, లేదంటే కలంజి సీడ్స్ అయినా అనొచ్చు, ఈ మాదిరిగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనము బాగా రోస్ట్ అనేది చేసుకోవాలి. ఇనుము కడాయి తీసుకొని ఇనుము కడాయి అయితే తీసుకోవాలండి. హెయిర్ డేకి మనం ఇనుము కడాయే వాడాల, అందుకని ఇనుము కడాయి తీసుకొని మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. అన్నీ కూడా వేసేసుకున్నాక మనము ఇప్పుడైతే కనుక బాగా రోస్ట్ అనేది చేసుకోవాలి. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడైతే కనుక స్టవ్ పైన అనేది పెట్టుకొని బాగా రోస్ట్ అనేది చేసుకోవాలి.
ఇనుము కడాయి వచ్చేసి మనం స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. స్టవ్ అయితే కానీ ఎక్కువ ఆయిల్ అనేది పెట్టుకోకూడదు. ఇప్పుడు మనకు మనకు బ్లాక్ కలర్ వచ్చేదాకా రోస్ట్ అనేది చేయాలి. పూర్తిగా బ్లాక్ కలర్ మారేదాకా రోస్ట్ చేయాలండి. మీకు ఎక్కువ పొగ వస్తుందని మీరు ఆఫ్ చేయొద్దు. పూర్తిగా మనకు బ్లాక్ కలర్ అనేది మారిపోయేదాకా మనం రోస్ట్ అనేది చేసుకోవాలి. అంతటిదాకా మీరు ఆఫ్ చేయొద్దు.
ఈ వీడియోస్ చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ మీరు అందరూ కూడా లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోస్ అనేది ఎక్కువ మందికి చేరవుతుంది, ఎక్కువ మంది చూడగలుగుతారు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా లైక్ చేసి వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. ఇక్కడ చూడండి, స్పూన్తో అయితే మనం ఈ మాదిరిగా కలిపుతూనే ఉండాలి. ఎందుకంటే మనం స్పూన్తో కలిదిప్పలేదంటే మనకు కలంజి సీడ్స్ వచ్చేసి బిన్నే మనకు ఫ్రై అయిపోతాయి. మనకి రోస్ మెటల్ బాదాం వచ్చేసి తొందరగా ఫ్రై కాదు. అందుకని మనం ఈ మాదిరిగా కలిదిప్పుతా ఉన్నామంటే ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కూడా ఒకే లెవెల్లో మనకు ఫ్రై అవుతుంది. ఈ హెయిర్ డే వారానికి ఒక రెండు సార్లు అనేది ట్రై చేయండి. లేదంటే మీరు మీరు వాడే ఆయిల్లో కూడా మిక్సింగ్ అనేది చేసుకొని వాడుకోవచ్చు, లేదంటే షాంపూ లాగా వాడుకోవచ్చు. మంచి ఉపయోగాలు అయితే ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండే వస్తువులేనండి, మనం బయట నుంచి తెచ్చుకునే వస్తువులేం కాదు. ఒకవేళ మీ దగ్గర కలంజి సీడ్స్ లేకపోతే కనుక తెచ్చుకోండి, ఎక్కువ కూడా ప్రైస్ ఉండదు, తక్కువే ఉంటుంది. బాగా ఇప్పుడు ఈ మాదిరిగా అయితే పొగ అనేది వచ్చాను చూడండి. ఈ మాదిరిగా పొగ అనేది ఎక్కువ వచ్చినప్పుడు మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకొని బాగా రోస్ట్ అనేది చేసుకోవాలి. పొగ అయితే ఇంకా ఎక్కువ అనేది వచ్చాను చూడండి. ఈ మాదిరిగా ఎక్కువ పొగ వచ్చిందని మీరు స్టవ్ అనేది ఆఫ్ చేయొద్దు. మనకు పూర్తిగా బ్లాక్ కలర్ మారేదాకానే రోస్ట్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే మనకు పొగ అనేది విపరీతంగా వచ్చింది, ఏం కాదు. ఇక్కడ కొంచెం అయితే మనకు బ్లాక్ కలర్ అనేది మారింది, ఇంకా బ్లాక్ కలర్ అనేది మారాల. బాదం వచ్చేసి కొంచెం టైం అనేది పడుతుందండి మనకు పూర్తిగా రోస్ట్ అయ్యేకి. అందుకని కొంచెం బాగా రోస్ట్ అనేది చేసుకోండి, కొంచెం లేట్ అయినా కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే కొంచెం మనకు బ్లాక్ కలర్ అనేది మారుతూ ఉంది, మనకైతే బ్లాక్ కలర్ అనేది మారింది కదా. ఇప్పుడు ఈ మాదిరిగా బ్లాక్ కలర్ మారినాక ఏం చేయాలంటే ఒక ఎనిమిది మిరియాలు అయితే వేసుకోవాలండి. మిరియాలు చాలా మంచిది, మనము హెయిర్ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, అలాగే మన హెయిర్ డైకి కూడా వేసుకోవచ్చు అండి. మనకు డాండ్రఫ్ అనేది తగ్గించది, అలాగే హెయిర్ పోలింగ్ అనేది తగ్గించింది మిరియాలు. అందుకని ఎక్కువ వేసుకోవద్దు, ఒక ఎనిమిది మిరియాలు అయితే వేసుకోండి చాలు. ఎనిమిది మిరియాలు కూడా వేసేసుకొని బాగా ఈ మాదిరిగా రోస్ట్ అనేది చేసుకోవాలి. లాస్ట్లో వేసుకోండి మిరియాలు అయితే కనుక. ఈ మాదిరిగా మనకు రోస్ట్ అయినాకనే అప్పుడు మిరియాలు అనేది వేసుకోవాలి. మిరియాలు కూడా వేసేసినాక కొంచెం ఈ మాదిరిగా రోస్ట్ అనేది చేసుకొని మనకు చూడండి బాదం కూడా బ్లాక్ కలర్ అనేది మారిపోయింది. మనకు కలంజి సీడ్స్ అలాగే రోస్ మెటల్ బాదం అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఈ మాదిరిగా బ్లాక్ కలర్ వచ్చినాక మనము అప్పుడు తర్వాత మిరియాలు అనేది వేసుకొని, మిరియాలు కూడా వేసుకున్నాక కొంచెం ఈ మాదిరిగా రోస్ట్ అనేది చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసినాక మనకి ఇనుము కడాయి అనేది ఎక్కువ హీట్ ఉంటుంది కాబట్టి ఈ మాదిరిగా కలిదిప్పుతూనే ఉండాలి. ఒక టూ మినిట్స్ ఈ మాదిరిగా కలిపేసినారంటే పొగ అనేది కొంచెం తగ్గుతుంది. అప్పుడు వేరే బౌల్లోకి అనేది మార్చుకొని సలార్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి పొగ అనేది కొంచెం తగ్గింది కదా, ఇప్పుడు వేరే బౌల్లోకి అనేది మార్చుకుందాము.
ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి అంతా కూడా వేసేసుకోవాలి. ఈ మాదిరిగా ప్లేట్లోకి వేసుకున్నాక మనం సలార్ పెట్టుకోవాలి. మనకు వేడి అనేది ఉండకూడదు, పూర్తిగా సలారిపోవాలి. సలారిపోయినాక ఏం చేయాలనేది చెప్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇక్కడైతే సలారిని చూడండి, ఈ మాదిరిగా అయితే సలారిపోవాలి. చూడండి, ఇక్కడైతే కొంచెం ఈ మాదిరిగా నలుపుతూ ఉంటేనే పౌడర్ లాగా అవుతూ ఉంది. ఈ మాదిరిగా మనం రోస్ట్ అనేది చేసుకోవాలి, లేదంటే మనకు మెదగదనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుకునేది ఉంటుంది కదా, చిన్నది కిచెన్ రోల్ మాదిరిగా, అందులో వేసేసుకోవాలి. అంతా కూడా వేసేసుకోవాలి. అంతా వేసేసినాక బాగా పౌడర్ లాగా దంచుకోవాలి. ఎంత ఈలవుతుందో అంత మెత్తగా మనం దంచుకోవాలి. ఈ మాదిరిగా పౌడర్ అంతా కూడా ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పౌడర్ అనేది దంచుకోవాలి. దంచేసినాక ఇప్పుడు ఏం చేయాలంటే జల్లెడ పట్టుకోవాలి మనం. ఈ పౌడర్ అయితే కనుక మనకు కొంచెం బరగ్గా ఉంటుంది కదా, కొంచెం అయితే మనము జల్లెడ పట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఒక జల్లెడ తీసుకొని ఈ పౌడర్ అంతా కూడా అందులో వేసేసుకొని జల్లెడ అనేది పట్టుకుంటే మనకు స్మూత్గా వస్తుంది ఈ పౌడర్ అయితే కనుక. అప్పుడు మనము ఆయిల్లో కూడా మిక్సింగ్ చేసుకోవచ్చు, షాంపూ లాగా వాడుకోవచ్చు, లేదంటే మనం హెయిర్ డై లాగా కూడా వాడుకోవచ్చు. చూడండి, పౌడర్ అనేది ఇక్కడ పడతా ఉంది. అంతా కూడా ఈ మాదిరిగా అయితే జల్లెడ పట్టుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా ఉందో పౌడర్ అయితే కనుక. ఈ పౌడర్ మనం ఎక్కువ కూడా చేసుకొని నిలువ అనేది పెట్టుకోవచ్చునండి, అస్సలు పాడవదు. వన్ ఇయర్ పైనే మనం వాడుకోవచ్చు ఈ పౌడర్ అయితే కనుక, అస్సలు పాడవదు. ఈ మాదిరిగా అంతా జల్లెడ పట్టేసినాక మనకి ఇక్కడ బరగ్గా ఉంది కదా, ఇది అయితే అవసరం లేదు. ఇక్కడ ఓన్లీ మనకు స్మూత్గా వచ్చిన పౌడర్ మాత్రమే కావాలన్నమాట. చూడండి ఎంత స్మూత్గా ఉందో, కలర్ చూడండి ఎంత బ్లాక్గా ఉందో, సూపర్గా ఉంది కదా. మీరు ఎంత కడిగినా కూడా పోదనమాట ఈ హెయిర్ డే అయితే కనుక. చూడండి చేతికి అయితే ఎంత బ్లాక్గా ఉందో. ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి అంతా కూడా వేసేసుకోవాలి. సో నేను ఎక్కడైతే కనుక కొంచెమే తయారు చేసినానండి, నా జుట్టుకు సరిపడా నేను ఇక్కడ పౌడర్ అయితే తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ కూడా తీసుకొని నిలువ అనేది పెట్టుకోవచ్చు. లేదంటే మీకు ఒకవేళ జుట్టు అనేది ఎక్కువ ఒత్తుగా లాంగుగా ఉంటే కనుక పౌడర్ అనేది డబల్ తీసుకోండి.
ఇందులో వచ్చేసి
మనం కోకోనట్ ఆయిల్ అయితే ఒక రెండు స్పూన్లు అంతా వేసుకోవాలి. రెండు స్పూన్లు అయితే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదండి. మీరు ఇంకా బాదం ఆయిల్ కానీ లేదంటే ఆలివ్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా ఆవాల నూనె కూడా వేసుకోండి. రెండు స్పూన్లు మనము ఆయిల్ వేసేసినాక ఈ మాదిరిగా అయితే బాగా కలిపేసుకోవాలి. ఎంత బాగుంది చూడండి హెయిర్ డే అయితే కనుక, సూపర్ అంటే సూపర్గా ఉంది. మన జుట్టు కూడా ఇదే మాదిరిగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ హెయిర్ డే వల్ల జుట్టు వచ్చేసి ఒత్తుగా పెరుగుతుంది, అలాగే స్మూత్గా షైనీగా చాలా బాగుంటుంది.
మనకు కలర్ అయితే కనుక సూపర్గా వచ్చింది చూడండి, ఎంత బ్లాక్గా ఉందో. ఇదే మాదిరిగా మన జుట్టు కూడా వచ్చింది. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. ఈ వీడియోస్ చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేయాలనేది కూడా
హెయిర్ డే అప్లై చేయను. ఈ మాదిరిగా ఒక బ్రష్ తీసుకోండి, ఈజీగా ఉంటుంది. బ్రష్ లేకపోతే చేత్తో అయినా అప్లై చేసుకోండి, కానీ బ్రష్తో అప్లై చేస్తే ఈజీగా ఉంటుంది.
జుట్టుకైతే కన్నా ఈ మాదిరిగా అయితే అప్లై చేయాల. కొంచెం కొంచెంగా మనం ఈ మాదిరిగా లివ్వలుగా తీసుకుంటా జుట్టుకు అంతా కూడా అప్లై చేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది కదా. బ్రష్తోనే అప్లై చేయండి, ఈజీగా ఉంటుంది మీకు. బ్రష్తో అప్లై చేసినారంటే నీట్గా వచ్చింది. అంతా కూడా ఇదే మాదిరిగా అప్లై చేయాల. జుట్టు మొదల్లో నుంచి అప్లై చేయండి, బాగా నీట్గా ఉంటుంది. జుట్టుకు అంతా కూడా మొత్తం ఇలాగే అప్లై చేసేయాల, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగానే అప్లై చేయాల. మీరు ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని ఒక్క రెండు గంటల సేపు నుంచి నార్మల్ షాంపూతో వాష్ చేసేయండి. లేదంటే కన్నా మీరు నైట్ అనేది అప్లై చేసేసుకొని అలాగైనా వదిలేసేయవచ్చునండి, ఏం కాదు. మనం ఆయిల్ ఎలా అప్లై చేసుకుంటామో అదే మాదిరిగా ఉంటుందన్నమాట, ఏం కాదు. మీకు ఎక్కువ జిడ్డుగా నచ్చకపోతేనే వాష్ చేయండి రెండు గంటల సేపు ఉన్నిచ్చి. జుట్టుకు అంతా కూడా ఇదే మాదిరిగా అప్లై చేసేయాల. జుట్టుకు అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసుకొని చెప్పినాను కదా, కరెక్ట్గా ఒక రెండు గంటల సేపు అయినా ఉన్నాయండి. లేదంటే మీరు నైట్ అనేది అప్లై చేసుకొని నైట్ అంతా కూడా అలాగే వదిలేసి మార్నింగ్ అనేది వాష్ చేయండి. మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదండి, ఆ షాంపూతో అనేది వాష్ చేసేసుకోండి. చూడండి ఎంత బ్లాక్గా ఉంది కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు ఈ హెయిర్ డే వల్ల. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో మీకు అందరికి నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. బాయ్.